అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఒక రైలు ప్రయాణం. రచన డాక్టర్ MVJ Bhuvaneswara Rao గారు. మరి కథలోకి వెళ్దామా? మంచు కురిసే కాలం, మెల్లమెల్లగా చీకట్లను పారద్రోలుతూ లేలేత బానుడు ఉదయిస్తుండే సమయం. అప్పటికి నేనొచ్చి 20 నిమిషాలు దాటింది. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో నెర్వస్గా ఎదురు చూడసాగాను. ట్రైన్ బయలుదేరటానికి మరొక్క 10 నిమిషాల వ్యవధి మాత్రమే ఉంది. ఒకవేళ ఆకర్ష రాకపోతే టోటల్ ప్రయాణమే అప్సెట్ అవుతుంది. 3 డేస్ స్పెషల్ ట్రిప్ కంప్లీట్గా వేస్ట్ అవుతుంది. అలా అనుకోగానే ఒక్కసారిగా నా ఉత్సాహంపై నీళ్లు జల్లినట్టు అనిపించింది. మెదడు నిండా రకరకాల ఆలోచనలు. సో what next? తర్వాత ఏం చేయాలి? ఆగలేక జేబులోంచి సెల్ ఫోన్ బయటికి తీశాను. స్క్రాల్ చేయగానే బ్లూ కలర్ స్క్రీన్పై ప్రత్యక్షమైంది Sriharsha phone number. Button press చేశాను. హలో, మోడిస్ట్గా మోగింది కంఠం. ఎస్, వాడిదే ఆ టోన్. ఏంటి మ్యాన్ ఇలా చేశావు? ఆకర్ష ఇంకా రాలేదు, ఆదురు దాగా అడిగాను. నో, నెవ్వర్. నేను ప్రోగ్రాం ఫిక్స్ చేశానంటే అప్సెట్ కావటం అసంభవం. సో సిద్ధు, don't worry, నీ సీట్లోకి వెళ్ళి కూర్చో. You need not worry at all, go go inside. ఇంకా చెప్తూనే ఉన్నాడు. లేదురా, నా ప్రోగ్రాం టోటల్గా వేస్ట్ అవుతుందేమోనన్న భయం. మరో 5 నిమిషాల్లో ట్రైన్ బయలుదేరిపోతుంది. ఆమె వచ్చే టైం ఇంకా ఎక్కడుందిరా అని మరలా అడిగాను. ఒరే సిద్ధు, చంపకరా, నీకు ఆ అమ్మాయి ఎలా ఉంటుందో తెలియదు, ఆ అమ్మాయికి నువ్వెవరువో కూడా తెలియదు. అందుకనే డ్రెస్ కలరు, డ్రెస్ కోడు ఇలాంటి పాత చింతకాయ పద్ధతులు కాకుండా సీటు రిజర్వ్ చేసి మరీ నెంబర్ చెప్పాను. సో నువ్వు బయట వెయిట్ చేయకుండా నీ సీటు వద్దకెళ్ళు, అప్పటికీ రాకపోతే నాకు ఫోన్ చెయ్యి, సీరియస్గానే చెప్పాడు. ఓకే అని చెప్పి ట్రైన్ ఎక్కి నా సీటు వైపు నడిచాడు. నా కోసం వాడు రిజర్వ్ చేసింది ఫస్ట్ క్లాస్ ఏసీ కంపార్ట్మెంట్లో ప్రత్యేకంగా ఉండే కూపేని. నిజానికి దానిలో 6 ఉండటానికి డిజైన్ చేశారు, 6 పేర్లతో. 6 సీట్లు రిజర్వ్ చేసినా కానీ దానిలో ఉండి ప్రయాణం చేసేది మాత్రం నేను, ఆకర్ష మాత్రమే. కూపే డోర్ ఓపెన్ చేసి లోనికి చూశాను, ఎవరూ లేరు. చిరాగ్గా మళ్ళీ వాడికి ఇదే శ్రీహర్షకు ఫోన్ చేశాను. Hello, are you mister Siddharth? నా చెవులను మధురాతి మధురంగా తాకుతూ వినిపించింది ఒక కోయిల కంఠం, నన్ను సంభ్రమాశ్చర్యంలో ముంచెత్తుతూ. ఆమె నన్నే అడుగుతోందని వెంటనే కాల్ కట్ చేసి ఎస్ అని తలాడించాను. అంతలోనే తేరుకుని, మీరు ఆకర్షగారా అని ఎదురు ప్రశ్నించాను. వయ్యారంగా తల తిప్పుతూ చిన్నగా నవ్వింది. సాదరంగా లోనికి ఆహ్వానించాను. అజంతా శిల్పానికి ప్రాణం వచ్చి లేచొచ్చినట్టుంది. నాకైతే ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది, ఇంత అందమైన అమ్మాయిలు కూడా సృష్టిలో ఉన్నారా అని. పసుపుతో మేలిమి బంగారాన్ని మిక్స్ చేస్తే ఉద్భవించేటటువంటి అద్భుతమైన స్వర్ణకాంతి, పసిమి శోభ ఆమె శరీరాన్నంతా పరుచుకుంది. మంచి ముత్యాల మాలలు పైనొకటి కిందొకటి అన్నట్టుగా తళతళలాడుతున్న ఆమె పలు వరస వరస మార్చైనా ఆమెను స్వంతం చేసుకోవాలనిపించేంతటి అత్యంత అపూర్వమైన శరీరాకృతి. ఆ అందాన్ని శ్రీనాథ కవి సార్వభౌముడు చూసుంటే శృంగార నైషధాన్ని ఇంకెంత గొప్పగా రచించి ఉండేవాడో. ఆ సోయగాన్ని శ్రీకృష్ణదేవరాయలు తిలకించి ఉంటే తన ఆముక్త మాల్యదలోని వీధాంగనలు ఈమెలాగే ఉంటారని ఉండాలని వర్ణించి ఇంకెన్ని పేజీలు రాస్తూ ఉండిపోయేవాడో. ట్రైన్ కదులుతున్న శబ్దానికి కానీ నేను ఈ లోకానికి రాలేకపోయాను. శ్రీహర్షగాడిది ఎంత మంచి టేస్ట్, ఎంత చక్కగా ఒక అమ్మాయితో రొమాన్స్ చేయొచ్చో ఈ ఐడియా ఇచ్చి అరేంజ్మెంట్స్ అన్నీ చేసి మరీ నన్ను పంపించాడు. మనసు మనీ ఉండాలే కానీ ఎన్ని రకాలుగా ఆనందాన్ని అనుభూతులని అందుకోవచ్చో. క్షణక్షణం ఒక మధుర స్వప్నం సాకారమై మనోరంజకంగా గడుస్తున్నట్టుగా ఉంది. అసలు ఆ ఊహే ఎంతో మధురంగా ఉంది. ఇక ఊహలు కలలు నిజమైతే ఎంత సంబరంగా ఉంటుందో నిజానికి నా మనసు తెలియజేస్తోంది ఆ సమయంలో. అందమైన ఓ అమ్మాయి, ఇంతకుముందు ఎవరో తెలియని ఏమాత్రం పరిచయం లేని అపరిచితురాలు, యవ్వనంతో తొణికిసలాడుతోంది. తీయని కంఠం, అందానికి నిర్వచనంలా గోచరించే ఆమె ప్రతి అవయవం, కాంతి శోభలు వెదజల్లే ఆమె శరీరంలోని అణు అణువు, చదువు, సంస్కారం అన్నీ తెలిసిన అపూర్వమైనటువంటి వ్యక్తిత్వం. అరేంజ్డ్ మ్యారేజ్ ద్వారా ఏకమయ్యే కొత్త దంపతుల్లా ఇద్దరం నిరంతర బాధలకు, నిత్యం చేసే కార్యక్రమాలకు దూరంగా రోజూ చూసే ప్రపంచాన్ని, పరిచయస్తుల్ని వదిలి ఏకాంతంగా గడపటం ఎంత తీయటి ఆలోచన. ఆ ఆలోచనను అమలు పెట్టడం కోసం వేసిన భలే చక్కని పథకం. ట్రైను వేగంగా దూసుకుపోతోంది. ఎదురెదురుగా కూర్చున్నాం మేమిద్దరం. పరిచయాలు అయ్యాయి. వెజిటేరియన్ మరియు నాన్ వెజ్ జోక్స్ సంధిస్తున్నాను నేను. తను కూడా జోవియల్గా నవ్వుతోంది. బయట గాలికి స్థానభ్రంశం చెంది ఆకర్షణీయంగా రూపుదిద్దుకున్న ఆమె పై ఎదను చూపుతోంది. మనసు అదుపు తప్పటం లేదు కానీ గమ్మత్తుగా మత్తును కలిగిస్తోంది ఆ దృశ్యం. ఎక్కడో జివ్వున లాగినట్టు అనిపించింది. అందమైన అమ్మాయిని పక్కనే ఉంచుకుని అలా ఎంతసేపని చూస్తూ గడపగలం? ఆమె పక్కగా చేరిపోయాను. ఆమె భుజంపైన చుబుకాన్ని ఆనించి ఆమె చిక్కిలిపై శృంగార భాషలో సంతకం చేశాను. కిలకిలా నవ్వింది. సన్నని ఆమె నడుముపై నా కుడి చేతి వేళ్లను ఆనించి సున్నితంగా నొక్కాను. వీణ తంత్రిని మీటినట్టుగా తాకాను. చక్కిలి గింతలు పెట్టినట్టుగా లయబద్ధంగా నడుమును కదిపింది. ఇంకా ఆగలేకపోయాను. నా చేతుల్ని ఇంకా మీదకి నడిపాను. ఆమె సన్నగా మూలిగింది. నా పెదాలు ఆమె పెదాల్ని ముద్దాడాలని మరికొంచెం ముందుకు కదులుతున్నాయి.
ఆమె శరీరంలోని ప్రతి ప్రాంతాన్ని పరికించాలని, నాకు చిరునామా తెలియని ఏ భాగమూ మిగలకూడదని, ఆమెతో గడిపే ప్రతి సన్నివేశాన్ని జ్ఞాపకాల దొంతరలో జీవితకాలం గుర్తుంచుకోవాలనిపిస్తోంది. ఆ అనుభవం ఆమెతో లభించటం, అది విచిత్రంగా రైల్వే కంపార్ట్మెంట్లో శోభనం గదిగా కూపేను మార్చుకుంటే ఎంతటి స్వీట్ ఫీలింగ్స్ సొంతమవుతాయో వేరే చెప్పాలా? కూపే డోర్ని లోపల నుంచి లాక్ చేశాను. ప్రకృతి లోగిళ్ల లాంటి సుందర దృశ్యాలను ఓవర్టేక్ చేస్తూ ట్రైన్ ముందుకు దూసుకుపోతున్నట్టుగా ఉంది కిటికీలోంచి చూస్తూ ఉంటే. జ్వరం వచ్చినంతగా వేడెక్కి ఆవిర్లు చిమ్ముతోంది నా శరీరం. ఆతృత వలనో లేక ఆందోళన వలనో కానీ శరీరమంతా చెమటతో తడిచిపోతోంది. ఆమె నుదుటిపై కూడా స్వేద బిందువులు శీతాకాలంలో పూరెమ్మలపై జాలువారే మంచు బిందువుల్లా తళతళ మెరుస్తున్నాయి. మునుపంటితో ఆమె పెదవులను మెల్లగా కొరికాను. తేనెలూరుతున్న ఆమె అధరాలు మకరందాన్ని చిమ్మాయి. ముద్దు తీయగా ఉండటం అంటే ఇదేనేమో, ఏదో చేసేయాలనిపిస్తోంది. శ్వాస కూడా భారంగా ఉంది. ఆమె కూడా ఆయాసంగా రొప్పుతోంది. అసంకల్పితంగా ఆమె భంగిమలు చర్యలు మారిపోతున్నాయి. ఆమె పొందు కోసం తహతహలాడుతోంది నా మది. శిఖరాగ్రానికి ప్రయాణం చేస్తూ అతి చేరువలో ఉన్న నాకు ఎవరో తలుపును తట్టిన శబ్దంతో ఏకాగ్రతకు భంగం కలిగి ఒక్క ఉదుటున పక్కకు తప్పుకున్నాను. ఆమె నేను ఉన్న స్థితిలో ఎవరైనా చూస్తే అమ్మో! గబగబా డ్రెస్ వేసుకుని ప్రిపేర్ అయ్యాను. తలుపును తట్టే శబ్దం మరింతగా పెరుగుతోంది. మెల్లగా తలుపు తీశాను. ఎదురుగా టికెట్ కలెక్టర్ సరైన సమయంలో వచ్చి డిస్టర్బ్ చేశాడు. నాన్ సెన్స్ అని తిట్టాను. నా ఫీలింగ్స్ చూసి నవ్వుతోంది ఆమె. ఆమె నవ్వులో ఆకర్షణను చూసే ఆకర్ష అని పేరు పెట్టారేమో. ఆగలేక అడిగేశాను. గర్వంగా నవ్వింది మళ్ళీ. ఎదురుగా బందరు మిఠాయి, రసగుల్లా, పాలకోవా, తీపి పదార్థాల పళ్ళెం ఉన్నా తినలేని నిస్సహాయ పరిస్థితి ఏర్పడినందుకే బాధగా ఉంది. ఏ టైంలో మళ్ళా ఎవరొచ్చి డిస్టర్బ్ చేస్తారోనని మళ్ళీ ఆలోచన చేయలేదు. తదుపరి కార్యక్రమం హైదరాబాదులో దిగాక లాడ్జిలోనే అనుకుని నిట్టూర్చాను. హైదరాబాదులో నడిబొడ్డున వెలిసిన అతిపెద్ద హోటల్ 10వ అంతస్తులోని ఒక గదిని ఆక్యుపై చేశాం. కనీసం ఒక రోజంతా ఆ గదిలోనే గడిపేయాలని నా ప్లాన్. తను స్నానానికని బాత్రూంకు బయలుదేరుతోంది. నేను కూడా తనతో పాటే సిద్ధమైపోయాను. ఇద్దరం కలిసి టబ్బులో స్నానం ఆడదాం అని ప్రపోజ్ చేశాను. ఆకర్ష కూడా సరే అంది. ఓ కండిషన్ పెట్టాను. ఆ రోజంతా మనిద్దరం గడపాలి. మార్నింగ్ టు టిల్ నైట్ మనకు అవసరమైన ఫుడ్, ఫ్రూట్స్ అన్నీ ఇప్పుడే తెప్పించేస్తాను. తను కాదనలేకపోయింది. ఈ రకమైన ఆలోచనను నేను వెలిబుచ్చిన దగ్గర నుంచి తను అడుగడుగునా నవ్వుతూనే ఉంది. Don't disturb అని హోటల్ మేనేజర్కి ముందే చెప్పేశాను. మధ్యాహ్నం 2 అయింది.
అయినా బాత్రూమ్ నుంచి బయటికి రాలేదు మేము. విశాలమైన ఆ బాత్రూమ్నే బెడ్రూమ్గా చేసుకున్నాం. విశాలమైన అరణ్యంలోని నీటి తటాకంలా ఉంది వాటర్ టబ్బు. టబ్బులోనైనా షవర్ కిందైనా ఇద్దరం కలిసే స్నానం చేస్తున్నాం. నిరంతరం జరుగుతున్న యుద్ధంలో ఎవరం గెలుస్తున్నామో ఎవరం ఓడిపోతున్నామో కూడా తెలియటం లేదు. అన్ని మ్యాచ్లు డ్రా అవుతున్నాయి. గెలుపు ఎవరిదో తేల్చడం అంత సులువుగా తేలే వ్యవహారంలా కనిపించడంలా. అలిసిపోయిన మాకు ఆకలి కూడా లేదు. ఇక మాకు తెలియకుండానే నిద్రలోకి జారుకున్నాం. ఎలా ఉన్నామో అదే స్థితిలో. సాయంత్రం అవగానే నాకు ఆమె కన్నా ముందే మెలకువ వచ్చింది. లేచి చూస్తే నగ్నదేహాలు రెండూ పెనవేసుకుని ఉన్నాయి. ఆమె నుంచి విడివడి తమకంగా చూశాను. నిజానికి ఆమె శరీరాన్ని అన్ని కీలక భాగాలను తనివి తీరా పరిశీలించాను. ఏ అవయవానికి ఆ అవయవమే తమ తమ ఆధిపత్యం కోసం పోటీ పడుతున్నాయి. నేను అలా పరిశీలిస్తుండగానే రాత్రి అయిపోయింది. బాగా ఆకలిగా ఉంది. ఫ్రూట్స్ తినటం ప్రారంభించాను. కొంతసేపటికి ఆమెకు కూడా మెలకువ వచ్చింది. నన్ను అలా చూసి తెగ నవ్వింది. అడవి దొంగ, టార్జాన్ అనేవేవో పేర్లు పెట్టింది. ఆట పట్టించింది. రాత్రి 10 అవగానే మాకు మేమే విధించుకున్న బట్టలు ధరించటం పైనున్న నిషేధాన్ని లిఫ్ట్ చేసేద్దామని చెప్పింది ఆమె. లేదు, తెల్లారే వరకు ఎక్స్టెండ్ చేద్దామన్నాను నేను. లేదు, చలిగా ఉంది, వద్దు అంది. కావాలంటే ఇద్దరం కలిసే ఒకటే దుప్పటి కప్పుకుందాం మళ్ళీ రిక్వెస్ట్గా అడిగాను. అడ్డు చెప్పలేదు తను. పైగా నన్ను మాటల్లో దించింది. మీరేం వ్యాపారం చేస్తుంటారు అని అడిగింది. నేను నడుపుతున్న ఫ్యాక్టరీ గురించి, నా ఆస్తుల వివరాలు అడిగింది. నేనేమీ దాచకుండా చెప్పాను. ఆమె గురించి వివరాలు నేను అడిగాను. అవన్నీ చెప్పింది. తను చదువుకున్న సమయం నాటి పరిస్థితులు, తన కుటుంబంలో ఎదురైన ఇబ్బందులు, వాటిని అధిగమించడానికి తను ప్రయత్నిస్తున్న విధానం, తన భవిష్యత్తు ప్రణాళికలు అన్నీ సవిరంగా చెప్పింది. తనకిష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితిలో తప్పు చేయాల్సి వచ్చిందనే ఫీలింగ్ ఆమెలో బలంగా ఉంది. ఆమె మాటలు, ఆలోచనలతోనే నిద్రాదేవత ఒడిలోకి ఒకరి వెంబడి మరొకరం జారిపోయాం. మర్నాడు గోల్కొండ, రామోజీ ఫిలిం సిటీ ప్రసిద్ధ ప్రాంతాలన్నిటినీ కలిసే తిరిగాం. అక్కడి వాళ్ళందరూ మా వైపు అసూయగానే చూసేవారు. కొత్త దంపతుల్లా భావించేవారేమో. 2 పెద్ద హోటల్స్లో ఈవినింగ్ పార్టీలకు కూడా వెళ్ళాం. 3 రోజులు 3 నిమిషాల్లా గడిచిపోయాయి. ఇక విశాఖపట్నం తిరిగి వచ్చేసాం. వాళ్ళ ఇల్లు కూడా చూడాలనిపించింది నాకు. నిజానికి నా ఉద్దేశం మళ్ళీ ఎప్పుడైనా ఆమె అవసరం వస్తే డైరెక్ట్గా వెళ్ళొచ్చని స్టేషన్ నుంచి కారులో బయలుదేరాం. ఆకర్ష, నువ్వు అందించిన కోఆపరేషన్కి చాలా thanks. నేను చాలా అద్భుతమైన ఆనందం అనుభవించాను. అసలు నిన్ను కాలుగౌరులా భావించేలా కాకుండా మంచి కంపెనీ ఇచ్చావు మనసులో మాట చెప్పాను. తను ముభావంగానే అవును అంది. మీ ఇంటికి మళ్ళీ ఎప్పుడైనా రావచ్చా అని అడిగాను. Why not, తప్పకుండా రండి సరదాగా నవ్వింది. వాళ్ళింటికి కొద్ది దూరంలోనే కారు దిగిపోయింది. నడిచి వెళ్తాను అని చెప్పింది. బాయ్ అని చెప్పి వెనుతిరిగాను. ఇక ఆకర్ష నుంచి ఉదయమే ఫోన్ వచ్చింది. ఆ మరుసటి రోజే ఆఫీసులో ఉండగానే వాళ్ళింటికి ఎలాగైనా కావాలని రావాలని రిక్వెస్ట్ చేసింది. చాలా బిజీలో ఉన్నాను, మళ్ళా వెళ్ళకపోతే బాధపడుతుందని 10 గంటల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
మంచి చీరతో అందంగా ముస్తాబై ఉంది. ఇంట్లో ఎవరూ లేరు. ఆమెను చూడగానే నాలో ఉత్సాహం ఉరకలు వేసింది. నాకు బాగా మర్యాదలు చేసింది. నా బుగ్గలను ముద్దాడింది. నన్ను గట్టిగా వాటేసుకుని గుండెలపై వాలిపోయింది. సిద్ధు, I love you అని నెమ్మదిగా చెప్పింది. గుండె ఆగినంత పనైంది. ఎందుకలా అందో అర్థం కాల. నేను తొలిసారిగా కలిసింది నిన్నే. ఫ్రెష్ అయిన అమ్మాయి అయితే ₹1,00,000 ఇస్తావన్నావట. అందుకనే మీ ఫ్రెండు శ్రీహర్ష ఆఫర్కి అంగీకరించి మీతో వచ్చాను. మీరు నమ్మినా నమ్మకపోయినా తొలిసారిగా శీలాన్ని మీకే అర్పించాను. అందుకనే మిమ్మల్ని పెళ్లి చేసుకోమని అర్థిస్తున్నాను. బ్రతిమలాడుతోంది. నేనేం మాట్లాడలేదు. అసలు నా నోట నుంచి మాటే రావటం లేదు. తెల్లబోయి చూస్తున్నాను. నన్ను మీరు పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పింది. ఈ మాటకి నేను మరింత గాబరా పడ్డాను. తర్వాత ఏం జరుగుతుందో తెలియకుండా ఉంది. ఊపిరి ఆగిపోయినంత పనవుతోంది. చెప్పు సిద్ధు, నేనంటే ఇష్టం లేదా? నన్ను నువ్వు పెళ్లి చేసుకోనంటే నన్ను రేప్ చేస్తున్నావని అల్లరి చేసి కేసు పెడతాను. బ్లాక్మెయిల్ చేస్తోంది. ఉన్మాదిలా మాట్లాడుతోంది. ఒక్కసారి అందమైన అనుభవం కోసం ఆమెను తీసుకెళ్తే పరువు తీసి పీడకలను మిగిల్చేలా ఉంది. ఇక్కడ ఉండటం ప్రమాదకరమని అర్థమైంది. ఎలాగోలా బయటపడటమే శ్రేయస్కరమని మనసు చెప్తోంది. వెంటనే ఒక నిర్ణయానికి వచ్చి ఆమెను ప్రేమగా వాటేసుకున్నాను. ఆమెను ముద్దాడాలన్నా వెన్నులో చలి పుడుతోంది. కాళ్ళు సన్నగా వణుకుతున్నాయి. ఆకర్ష, ప్లీజ్ don't worry, నాకు 2 రోజులు టైం ఇవ్వు అని రిక్వెస్ట్ చేసి అడిగాను. కాదనలేకపోయింది అప్పట్లాగే. ఆమెను వదిలించుకుని నెమ్మదిగా బయటపడ్డాను. నిర్ణయం తీసుకున్నాను, ఇంకెప్పుడు ఇటువంటి అనుభవం కోసం ప్రయత్నించకూడదు అని. శ్రీహర్షకు జరిగింది చెప్పాను. వాడు కూడా సారీ చెప్పాడు. అదండి అదే కథ. మనం ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చివరికి ఆడవాళ్ళు ఏం చేస్తారండి, ఇలాగే మన ఆడుకోవాలని చూస్తారు. అందుకని చక్కగా ఎవరి సంసారాన్ని వాళ్ళు ప్రశాంతంగా చేసుకోండి. ఇలాంటి ఆలోచనలకు ఎప్పుడు వెళ్ళమాకండి. ఇలాగెళ్తే ఇప్పుడు ఆయన ఏదో తప్పించుకున్నాడు కాబట్టి సరిపోయింది, మనం తప్పించుకోగలుగుతామో లేదో కూడా ఎవరికి తెలియదు. So please be careful about these people. Thank you.